Welcome to Lunch Hour. This is Satish. దేశీయ స్టాక్ మార్కెట్లను నష్టాల సునామీ కొనసాగుతోంది. ఇవాళ ఏకంగా ఇరవై లక్షల కోట్ల ఇన్వెస్టర్ల సంపద ఆవిరైపోయింది. బంగారం, క్రిప్టో కరెన్సీ పైన ఎఫెక్ట్ పడింది. మార్కెట్లు ఇలానే ఉంటే పరిస్థితి ఏంటి? ట్రేడర్లు, ఇన్వెస్టర్లు ఎలా వ్యవహరించాలి? దడ పుట్టిస్తున్న మార్కెట్లపై లంచ్ అవర్ డిబేట్లో ఇప్పుడు మాట్లాడబోతున్నాం. చర్చలో పాల్గొంటున్నారు ప్రముఖ stock market trade analyst Prabhu గారు Ten TV స్టూడియోలో, అలాగే బయట నుంచి లైవ్లో పాల్గొంటున్నారు బిజినెస్ అనలిస్ట్ క్రాంతి గారు. రైట్ ప్రభు గారు, మనం గత వారం పది రోజులుగా అటు మార్కెట్ ఫ్లక్చుయేషన్స్ చూస్తున్నాము.
నమస్తే.
అంటే ట్రంప్ వచ్చినప్పటి నుంచి ఒక భయం ఉంది.
అవునండి,
ఇంకా ఆయన ఎప్పుడైతే టారిఫ్ల పైన గేట్లు తెరిచేశాడో మొత్తం ప్రపంచ మార్కెట్ అంతా కుదేలైపోయిన పరిస్థితి. ఈరోజు ఇంకా చాలా ఘోరాతి ఘోరంగా మార్కెట్లు పడిపోయిన వాతావరణం, బ్లడ్ బాత్ ఒక రకంగా.
బ్లడ్ బాత్ అనుకోవచ్చు.
మీ టైటిల్ కూడా అదే పెట్టాము, ఎందుకంటే ఆ స్థాయిలో ఉంది కాబట్టి.
అవునండి,
మరి ఇప్పుడు ఏ ఏం చేయాలి ఇన్వెస్టర్స్ కానీ లేదంటే మిగతా వాళ్ళు కానీ?
అంటే ఆల్రెడీ ఉన్నోళ్ళు ఉండొచ్చండి. అంటే ఇది మ్యాన్ మేడ్ ఇదే జనరల్గా కలామిటీస్లో కోవిడ్లో వచ్చిన అలాంటివి ఏం కాదు, ఇది మనిషి సృష్టించిందే because of tariff Trump, దానివల్లే వచ్చింది. ట్రంప్ రేట్ల వల్లే, ఆ రెసిప్రోకల్ ట్యాక్స్ వల్లే వచ్చింది. కాబట్టి మనం ఇప్పుడు ఆల్రెడీ ఉన్నోళ్ళు వెయిట్ చేసి చూడొచ్చు. ఫ్రెష్గా ఎంటర్ అయ్యే వాళ్ళు కొంచెం చూసి, అంటే ఇది సర్టనిటీ ఎంతవరకు ఉంటుంది, వారం రోజులు ఉంటుందా, నెల రోజులు ఉంటుందా, రెండు నెలలు ఉంటుందా?
ఓకే.
ఎందుకంటే ఏ ఎవరైనా సరే ఒక World ట్రేడ్ ఆర్గనైజేషన్ ఉంది, దాని ద్వారా చేయాలి. ఆయన దాని ద్వారా కూడా చేయట్లా, దాన్ని పక్కన పెట్టి ఆయన డైరెక్ట్గా ట్యాక్స్లు వేసేస్తున్నాడు. మీరు ఎంత ఇప్పటిదాకా మీరు చాలా ఎంజాయ్ చేశారు, మేము ట్యాక్స్లు చాలా తగ్గించాం, సో ఇప్పటి నుంచి మేము, ఎందుకంటే వాళ్ళకి భయం వేస్తుంది, యూఎస్కి భయం వేస్తుంది ఒక రకంగా. బ్రిక్స్ చూస్తే యూఎస్కి భయం, అందుకే ఇది చేస్తున్నాడేమో అనిపిస్తుంది ఒక రకంగా. ఎందుకంటే డా కొత్త డాలర్ తెస్తా అన్నారు, సో బ్రిక్స్ పెరుగుతోంది, యుఎస్ చిన్నది, దాన్ని దాన్ని పోల్చుకుంటే చాలా చిన్నది, సో వాళ్ళు పెరుగుతారేమో అని చెప్పి ఆ కంట్రీస్ మొత్తం మీద భయంకరంగా ట్యాక్స్లు వేస్తున్నాడు. కంబోడియా ఎంత ఎంత కంట్రీ అండి, చిన్న కంట్రీ, దాని మీద ఫార్టీ సిక్స్ పర్సెంట్ అంటే టూ మచ్ కదా.
అవును.
అది కూడా ఫస్ట్ ట్వంటీ ఫోర్ పర్సెంట్ అన్నాడు, వాళ్ళు కూడా ట్వంటీ ఫోర్ అంటే మళ్ళీ ఫిఫ్టీ పర్సెంట్ అన్నాడు, మళ్ళీ వాళ్ళు ఫిఫ్టీ పర్సెంట్ అన్నారు. అంటే ఇది కరెక్ట్ కాదు కదా, ఇది లాంగ్ రన్ ఉండదు. ఇట్లాంటివి ఎప్పుడైనా సరే ఏదన్నా పెంచాలనుకున్నప్పుడు నెగోషియేషన్ జరగాలి. మేము ఇంత చేద్దాం అనుకుంటున్నాం, మాకు నష్టం జరుగుతుంది, మాకు ఇంత అని మాట్లాడాలి, అంతేగాని డైరెక్ట్గా వేస్తే కుదరదు.
ఓకే ఓకే.
కాబట్టి ఈ నెగోషియేషన్స్ అన్నీ మనకి ఇంప్లిమెంట్ అయ్యేదానికి యుఎస్ చేయాలంటే వన్ టూ మంత్స్ పడుతుంది. కాబట్టి మనం ఇన్వెస్టర్స్ కొంచెం వెయిట్ చేసి ఇన్వెస్ట్మెంట్ చేయటం ఉత్తమం అండి.
అంటే ఇప్పుడు ఆల్రెడీ ఉన్న కొందరు కొందరు ఎగ్జిట్ అవుతున్న పరిస్థితి కనిపిస్తోంది. వాళ్ళకి మీరు ఇచ్చే సలహా ఏంటంటే ఎగ్జిట్ అవ్వడం బెటరా లేదంటే వెయిట్ చేయడం బెటరా? అంటే ఇప్పుడే ఇంత నష్టపోయాం ఇంకా నష్టపోతామన్న ఒక భయం ఎక్కువ మంది ఇన్వెస్టర్లను వెంటాడుతుంది.
అంటే మనకేంటంటే న్యూస్ డ్రివెన్ మార్కెట్ కాబట్టి నెగిటివ్ న్యూస్ రాగానే భయపడి అమ్మేసుకుంటాం. అసలు మార్కెట్లో ఇది డిప్ డిప్సే యూస్ చేసుకోవాలండి. ఇలా డిప్స్ ఉన్నప్పుడే ఆ డిస్కౌంట్ కూడా మనకు క్రియేట్ అవుద్ది. మామూలుగా వచ్చేదానికంటే ఇలాంటి డిప్స్ వచ్చినప్పుడు ఈ సదవకాశాన్ని అందిపుచ్చుకోవాలి, అప్పుడే కరెక్ట్ ఉంటుంది. ఎందుకంటే టెన్షన్ పడాల్సిన పని లేదు. ఎవరు టెన్షన్ పడాలి? ట్రేడర్స్ టెన్షన్ పడాలి.
ఓకే.
ఈ ఈ రోజు ఎట్లా చేయాలనే దాన్ని బట్టి ఉంటుంది కదా డైరెక్షన్. ఒక రోజు త్రీ హండ్రెడ్ పాయింట్స్ అప్ అంటే next day three hundred points down అవుతుంది. అసలు ఎటు డైరెక్షన్ పోవాలో ట్రంప్ సునామీ ఒకటేనండి, ఎప్పుడు ఎట్లా రియాక్ట్ అవుతారో తెలీదు. సో అందుకని ట్రేడర్స్ కొంచెం ఆగి, ఇన్వెస్టర్స్ ఆల్రెడీ ఉన్నవాళ్ళు భయపడాల్సిన పని లేదు, ఎట్టి పరిస్థితుల్లో వెయిట్ చేయొచ్చు.
Okay.
మన దగ్గర ఏం లేదు, మన మ్యాక్రోస్ అన్ని బాగానే ఉన్నాయి, మనకి ఏం నెగిటివ్స్ ఏం లేవు, అన్ని అన్ని బ్రహ్మాండంగా ఉన్నాయి.
Okay.
సో డెఫినెట్గా మనకి ఈ అంత సద్దు మణిగిన తర్వాత డెఫినెట్గా మంచి ఊపు అందుకుంటుంది అని maybe quarter results tenth T C S వస్తుంది. సో దాని తర్వాత నుంచి ఆ రిజల్ట్స్ కనుక బ్రహ్మాండంగా ఉంటే, ఎక్స్పెక్టేషన్స్ బాగుంటే మార్కెట్ బాగా ఉంటుంది.
Okay.
లేదు అంటే పర్వాలేదు అనిపిస్తే క్యూ వన్ చూడాలి. ఇవి మనకి మెయిన్. రేపు నైన్త్న క్రెడిట్ పాలసీ ఉంది.
Okay.
ఇప్పుడు వరుసగా ఇంకా రెండు రోజులు మనకి డౌన్ అయినా క్రెడిట్ పాలసీలో ఒక twenty five basis point cut చేయొచ్చు అనేది ఒకటి కన్ఫర్మిటీ కొంత అనిపిస్తోంది.
Okay.
So డెఫినెట్గా అది కట్ చేశారనుకోండి, ఒక టూ త్రీ డేస్ మళ్ళీ అప్ ఉండి మళ్ళీ వాలటాలిటీ ఉంటుంది.
ఓకే.
సో ఇన్వెస్టర్స్కి కొంచెం ఆగచ్చు, ఇన్వెస్టర్స్ కొంచెం ఇది చేసుకొని ఇంకా ఎక్కడ కొనాలి, ఆల్రెడీ ఫ్రెష్గా ఎంటర్ అయ్యే వాళ్ళు చూసుకొని ఎంటర్ అయితే మంచిదండి డెఫినెట్గా.
ఓకే.
ఎందుకంటే డౌన్ఫాల్ అప్పుడు పడే కత్తిని ఫాలింగ్ నైఫ్ పట్టుకోలేం. సో ఎక్కడ దాకా వస్తుంది అనేది ఎవ్వరు చెప్పలేరు. ఎక్కడ ఇక్కడికి వచ్చి ఇక్కడ దాకా యూ ఇక్కడ నుంచి యూటర్న్ తీసుకుంటుంది అనేది చెప్పలేరు.
Okay.
కాబట్టి మన మనసు కనిపిస్తుంది, ఇక్కడ నుంచి పర్వాలేదు ఇక్కడ తీసుకుంటుంది, ఆ ఇష్యూస్ అన్నీ క్లోజ్ అవుతున్నాయి అన్నప్పుడు మనం చేసుకోవచ్చండి.
రైట్. క్రాంతి గారు, మీరేం చెప్తారు సార్? అంటే మార్కెట్ ఇలాగే ఉంటే పరిస్థితి ఏంటి, భవిష్యత్తు ఏంటంటే ట్రేడర్లు ఆచితూచి ఉండాలి కానీ బట్ ఇన్వెస్టర్లు అంత ఆందోళన చెందక్కర్లేదు, ఎగ్జిట్ కానవసరం లేదు అంటున్నారు ప్రభు గారు.
డెఫినెట్ గా ఎవరైతే ఇన్వెస్టర్ అని వస్తారో, అంటే యాక్షన్ లో, ఓకే, అటువంటి ఇన్వెస్టర్స్ లాంగ్ టర్మ్ పర్స్పెక్టివ్ లో కానీ చూస్తే కనుక మార్కెట్స్ లో ఇటువంటి ఒడిదుడుకులు సహజ సాధారణంగానే చూడాలి. ఇది టూ థౌజండ్ ఫోర్ లో విట్నెస్ చేసాం, టూ థౌజండ్ ఎయిట్ లో విట్నెస్ చేసాం, మోస్ట్ రీసెంట్లీ కోవిడ్ టైంలో కూడా విట్నెస్ చేయడం జరిగింది. ఇది ఈ ఈసారి ఈ ఫాల్ కనుక చూసినట్లయితే it is by and large policy makers and politicians చేసినటువంటి మ్యాన్ మేడ్ పాలసీ డెసిషన్స్ మూలాన ఒక యూనిలేటరల్ మూవ్స్ చేయడంతో ఈ మార్కెట్లో ఈ ఫాల్ అనేది ప్రస్తుతం మనం చూస్తున్నాం. సో ఎవరైతే ఇటువంటి ఫాల్స్ నాకు వద్దు, నేను నా వల్ల కాదు అంటారో, simple, they are not fit for stock markets. Okay, అంటే ఇటువంటి వాలటాలిటీని లైక్ లైక్ చేయటానికి, రెడీగా లేని వాళ్ళు సింపుల్ గా వాళ్ళు స్టాక్ మార్కెట్స్ కి దూరంగా ఉండటమే మంచిది కింద చూడాలి. ఈ వాలటాలిటీని ఎంబ్రేస్ చేసుకోగలను అని లాంగ్ టర్మ్ విజన్ లో ఉంటారో అటువంటి ఇన్వెస్టర్స్ వాళ్ళని ఇన్వెస్టర్స్ కింద కేటగరైజ్ చేయడం జరుగుతుంది. ఇటువంటి ఫాల్స్ నార్మల్ గా ఏం చేస్తున్నాయి ఏంటంటే లాస్ట్ ఫ్యూ ఇయర్స్ నుంచి స్టాక్ మార్కెట్ అంటే ఒక హ్యూ అండ్ క్రై, అదొక చాలా మనీ మింటింగ్ మెషిన్ కింద ప్రతి ఒక్కళ్ళు చూస్తున్నారు. ఆ ఆ ఉద్దేశం నుంచి ఎవరైనా ఉంటే గనక స్టాక్ మార్కెట్ లో ఇటువంటి ఫాల్స్ కూడా ఉంటాయి. ఇటువంటి ఫాల్స్ కి రెడీ అయితేనే స్టాక్ మార్కెట్ లో ఇన్వెస్టింగ్ చేయాలి. నార్మల్ గా లాస్ట్ త్రీ ఫోర్ ఇయర్స్ నుంచి మార్కెట్ లో ఒక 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 నోషన్ లాగా ఉంటుంది జరిగింది. స్టాక్ మార్కెట్స్ అంటే ప్రతిరోజు అప్ వెళ్తాయని. సో ఇది ఒక లెసన్ కింద చూసుకుని ఈ వాలటాలిటీని అర్థం చేసుకోవాలనుకుంటేనే ఈక్విటీ మార్కెట్ లో ఉండాలి. And we are ready to embrace these kind of falls అనమాట. The we need to embrace these kind of volatility అనమాట.
ఓకే.
సో ఎవరైతే ఇన్వెస్టర్స్ లాంగ్ టర్మ్ లో ఇండియాస్ మ్యాక్రోస్ కానీ కంపెనీ ఫండమెంటల్స్ కానీ అర్థం చేసుకుని కంపెనీ మేనేజ్మెంట్స్ ఏ రకంగా ఇటువంటి సిచ్యువేషన్స్ ని హ్యాండిల్ చేస్తాయి. ఫర్ ఎగ్జాంపుల్ ఇన్వెస్టర్స్ యొక్క పోర్ట్ఫోలియోలో ఒక కంపెనీ ఉంది which have a high U S exposure ఉండి ఉండొచ్చు, బట్ ఏంటంటే మీడియం టర్మ్ లో నెగిటివ్ ఫర్ that stock.
ఓకే.
కానీ ఆ కంపెనీ ఏ రకంగా మేనేజ్ చేసుకుని వాళ్ళ ప్రొడక్ట్ పోర్ట్ఫోలియోని అని నెగోషియేట్ చేసుకుంటా వాళ్ళ ప్రొడక్ట్ పోర్ట్ఫోలియోని డైవర్సిఫై చేస్తుంటారో అటువంటి కంపెనీస్ మేనేజ్మెంట్ స్కిల్స్ అనేవి ఇప్పుడు బయటకు వస్తుంటాయి. సో అటువంటి కంపెనీస్ లో ఇన్వెస్టర్స్ డెఫినెట్ గా లాంగ్ టర్మ్ లో ఉండి ఇన్ కేస్ ఇటువంటి ఈ నీజర్క్ రియాక్షన్స్ వచ్చినప్పుడు ఈ రోజు కనుక చూస్తే it is a extraordinary day, it is a unwarranted and unex unprecedented అనమాట. సో ఇటువంటి వీటిని ఈ రోజు ఫాల్ చూస్తే కనుక it's a మేహెమ్ అనమాట, అంటే కంప్లీట్ కంప్లీట్ డౌన్ ఫాల్.
ఓకే.
ఇటువంటి టైంలో ఎవరైతే ఇన్వెస్టర్స్ కరేజియస్ గా ఉన్నారో లాంగ్ టర్మ్ లో ఇన్వెస్ట్ చేయాలనుకుంటున్నారో మంచి క్వాలిటీ కంపెనీస్ ని బై చేయడానికి ఈ టైంని రైట్ టైం కింద చూడాలి. ఎవరైతే వాలటాలిటీకి వల్ల కాదు అనుకుంటారో వాళ్ళు మార్కెట్ నుంచి బయట ఉండటమే బెటర్ కిందే చూడాలి.
ఓకే. అంటే ఇప్పుడు కొందరు ఎగ్జిట్ అవుతున్నారు కదా, వాళ్ళు ఎగ్జిట్ అవ్వటం కరెక్టేనా లేదంటే వాళ్ళు కూడా వెయిట్ చేస్తేనే బెటరా?
అంటే ఒకటి సతీష్ గారు, మనం చూసినట్లయితే what is the time horizon అనేది చాలా ఇంపార్టెంట్.
Sir.
నేను స్టాక్ మార్కెట్లో ఏ రకంగా నా టైం ఫ్రేమ్ ఎంత ఎంత టైం ఫ్రేమ్కి వస్తున్నాను, నేను రియల్ ఇన్వెస్టర్నా లేకపోతే మార్కెట్లో వచ్చేటువంటి ఇటువంటి వాలటాలిటీస్తో భయపడి బయటకు వచ్చేస్తానా అనేది అది ఇన్వెస్టర్స్ ప్రతి ఒక్క ఇండివిజువల్ పర్సన్ ఇండివిజువల్ ఇన్వెస్టర్ తీసుకోవాల్సిన నిర్ణయం.
ఓకే.
ఒకటి, స్టాక్ మార్కెట్లో ఏం జరుగుతుందంటే ధరలు పెరుగుతున్నప్పుడు ప్రతి ఒక్కళ్ళు స్టాక్ మార్కెట్లో జంప్ చేస్తుంటారు. ధరలు తగ్గుతున్నప్పుడు ప్రతి ఒక్కళ్ళు మార్కెట్లో బ్లడ్ బాత్, మార్కెట్ కుప్ప కుప్పకూలుతుందని మార్కెట్ నుంచి భయంతో బయట ఉంటారనమాట.
కానీ ఏంటంటే మనం ఏదైనా ఒక వస్తువు కొనాలనుకుంటే దాని ధరలు తగ్గినప్పుడు కొంటుంటాం, ధరలు పెరుగుతున్నప్పుడు తగ్గినప్పుడు చూద్దామా లేకపోతే ఇంకా పెరుగుతునే ఉద్దేశంతో తొందరపడి కొంటుంటారు. మార్కెట్లో ఏంటంటే దానికి రివర్స్ వేలో జరుగుతుంటుంది. బట్ క్వాలిటీ కంపెనీస్ కనుక కొనడానికి ఇది ఒక మంచి టైం కిందే చూడాలి. Indian macros are intact. Okay, ఇప్పుడు వస్తున్నటువంటి ఫ్యాక్టర్స్ అన్ని గ్లోబల్ ఫ్యాక్టర్స్ మార్కెట్ని ఇన్ఫ్లుయెన్స్ చేస్తున్నాయి by and large medium to short term లో. But Indian macros are intact. కానీ ఏంటంటే క్యూ వన్ రిజల్ట్స్ క్లోజ్గా చూడాలి. క్యూ One results కనుక నెగిటివిటీ క్యూ వన్ రిజల్ట్స్లో కనుక లేకపోతే కనుక మార్కెట్లో కొంచెం కొంచెం మన ఇండియన్ మార్కెట్స్ మిగిలిన గ్లోబల్ మార్కెట్స్తో కంపేర్ చేసుకుంటే ఫాస్ట్గా రికవర్ అవడానికి క్లియర్ కట్ అవకాశాలు అయితే ఉన్నాయి.
Okay.
లాస్ట్ ఫ్యూ మంత్స్లో మార్కెట్ లాస్ట్ ఫ్యూ వీక్స్ కనుక చూసినట్లయితే ఇన్వెస్టర్స్ ప్రతి ఒక్కళ్ళు foreign portfolio investors especially Indian మార్కెట్లను అమ్మేసి యుఎస్కి వెళ్ళడం జరిగింది.
Okay.
వాళ్ళకు ఇప్పుడు డబల్ వ్యామీ అయింది. అంటే అక్కడ కూడా they they got betrayed కింద చూడాలి, అక్కడ కూడా వాళ్ళు ఇబ్బంది పడుతున్నారు.
Okay.
సో ఇప్పుడు గ్లోబల్ మార్కెట్స్ లో the best one of the key best safe haven కింద మార్కెట్ కనుక చూస్తే ఎమర్జింగ్ మార్కెట్స్ లో కానీ లేకపోతే టోటల్ ఎంటైర్ మార్కెట్స్ లో చైనా కంటే మనం బెటర్ పొజిషన్ లో ఉన్నాం ప్రస్తుతం.
Okay.
Last one month కనుక చూస్తే buy India buy China sell India mode ఉంది. కానీ ఏంటంటే ఇప్పుడు కనుక చూస్తే లాస్ట్ ఫ్యూ అవర్స్ లో లాస్ట్ ఫ్యూ డేస్ లో అది చేంజ్ అవటం మనం చూస్తున్నాం.
Okay. రైట్. అంటే ప్రభు గారు, అంటే ఫర్ ఎగ్జాంపుల్కి ఎవరైనా ఇన్వెస్టర్స్ అంటే జనరల్గా అంటారు, అంటే పూర్తి అవగాహన లేకుండా మీడియం అవగాహన ఉన్న వాళ్ళు, ఇప్పుడు ఇందాక క్రాంతి గారు అన్నట్టుగా కొంత ఇక్కడ పెడితే డబ్బులు వస్తాయన్న ఆలోచన ఉన్న వాళ్ళకి కొందరు ఇచ్చే సలహా ఎప్పుడు సాధారణంగా ఫ్రెండ్స్ కానీ దాని మీద అవగాహన ఉన్న వాళ్ళు ఇచ్చే సలహా ఏంటి, బాగా పడిపోయినప్పుడు మీరు కొనుగోలు చేయాలి, రేపొద్దున మీకు ప్రాఫిట్స్ వస్తాయని. ఇప్పుడు అలాంటి స్టెప్ తీసుకోవచ్చు అన్నది ఒకటి. ఒకవేళ తీసుకుంటే ఏ ఏ రంగాలు ఇప్పుడు పెట్టుబడులకు అనుకూలం, అంటే ఇన్వెస్టర్ ఏ ఏ రంగాలకు సంబంధించిన స్టాక్స్ కొనుగోలు చేయొచ్చు, అలాగే ఎంఎఫ్ అండ్ మ్యూచువల్ ఫండ్స్ వాటిల్లో పెట్టడం శ్రేయస్కరమైన?
అంటే ఫ్రెష్, ఇదే ఫ్రెష్ అనుకోండి. ఫస్ట్ వాళ్ళు మార్కెట్ గురించి అవగాహన లేనప్పుడు ఈ మ్యూచువల్ ఫండ్స్లో పెట్టడం best.
Okay.
Mid cap, small cap ఏవైతే దేంట్లో లేవో ఆపర్చునిటీస్ ఫండ్ ఉంది అంటే మార్కెట్ ఏదైనా పడినప్పుడు ఆపర్చునిటీ ఆ ఫండ్ని ఉపయోగిస్తారు. అట్లా వాళ్ళకి ఇస్తే కొంచెం తెలుస్తుంది. వాటిని స్టడీ చేసి కొంతకాలం వాళ్ళతో చేసి తర్వాత ఈక్విటీలో మీరు స్టడీ చేస్తూ ఉండాలి.
ఓకే.
ఎందుకంటే ఆ ఫండ్లో ఏమేమి స్క్రిప్ట్ చేశారు మనకు తెలుస్తుంది, లిస్ట్ వస్తుంది, ప్రతి క్లయింట్కి మెయిల్ వస్తుంది.
అవును.
ఆ దాంట్లో లిస్ట్ ఉన్నది ఆ కంపెనీ స్టడీ చేయాలి. ఎందుకంటే మన తెలుగు ప్రకారం నవరత్నాలు తీసుకోండి, తొమ్మిది సెక్టార్ల నుంచి ఒక్కొక్క కంపెనీ తీసుకోండి చాలు. ఆ తొమ్మిది సెక్టార్లో మంచి కంపెనీలు ఏమేమి ఉన్నాయి, ప్రోడక్ట్ డిమాండ్ ఉందా, సేల్స్ ఉందా, గ్రోత్ ఉందా, ఎబిటా పెరుగుతుందా, మార్జిన్స్ పెరుగుతున్నాయా, లేకపోతే కంపెనీ మేనేజ్మెంట్ మీద నెగిటివ్స్ ఏమైనా ఉన్నాయా, ఇది చాలండి ఫండమెంటల్. మన చుట్టూతో ఉన్న ప్రోడక్ట్సే కాదు, మన చిన్నప్పటి నుంచి మనం పెరుగుతున్నప్పుడు మన చుట్టూతా ఉండే ప్రోడక్ట్స్ యూసేజ్ ఏంటి, ఎక్కువ యూసేజ్ ఏమవుతుంది, అలాంటి ప్రోడక్ట్స్ చాలు.
హ్మ్. అవును.
అవి సెలెక్ట్ చేసుకుంటే డెఫినెట్గా ఆ కంపెనీని సెలెక్ట్ చేసుకుంటే చాలండి. ఎందుకంటే ఎవరికైనా సరే ఒక్క మల్టీ బ్యాగర్ చాలండి ఇది మిలియనీర్ అవటానికి.
హ్మ్. ఓకే.
సో ఆ మల్టీ బ్యాగర్లో ఏంటంటే లాంగ్ టర్మ్ ఉండాలి. ఇప్పుడు షార్ట్ టర్మ్, మిడ్ టర్మ్ అనుకున్నప్పుడు కొంత మనం ఈ డిప్ వచ్చినప్పుడు ఉపయోగించుకొని ఒక ఫైవ్ పర్సెంట్ టెన్ పర్సెంట్, ఎందుకంటే రేపు గ్యాప్ పైన అవ్వచ్చు, చెప్పలేము, రాత్రి ఏం జరుగుతుందో చెప్పలేం కదా.
హ్మ్. హ్మ్. అవును. అవును. హ్మ్.
సో యుఎస్ మార్కెట్స్లో ఏం జరుగుతుందో చెప్పలేము. ఆయన ఎప్పుడైతే నోరు తెరుస్తున్నాడో మార్కెట్ పడిపోతుంది.
ఓకే.
ట్రంప్ నోరు తెరిచినప్పుడల్లా ఏదేం చేయను, ఆయన తెరవకుండా ఉంటే రేపు మార్కెట్ పెరుగుద్ది, ఇదే గుర్తు.
ఆ! హ్మ్. ఓకే. హ్మ్.
అట్లా ఉంది పరిస్థితి.
కానీ తెరవకుండా ఉండే మనిషి కాదు కదా!
అంటే ఎప్పుడు ఎట్లా ఉంటాడు అంటే మాట్లాడతాడు అనుకున్నప్పుడు మాట్లాడు, మాట్లాడ ఇప్పుడు ఇప్పుడు డెఫినెట్గా మాట్లాడకుండా ఉంటాడంటే మాట్లాడతాడు ఆయన.
అదే అదే. అవును. హ్మ్. రైట్.
సో డెఫినెట్గా ఎందుకంటే చిన్న చిన్న కంట్రీస్ కూడా ఇబ్బంది పెడుతున్నాడు కదా టోటల్ అన్ అన్నిటికీ.
అవును. అసలు ఆహ్, జ జన సంచారమే లేని అంటార్క్టికాకు సంబంధించిన ఒక దీవి పైన కూడా ఆయన ట్యాక్స్ వేశాడు.
the అవును, అంటే ఆయనకి బ్రిక్స్ చూస్తే బాగా భయం వేస్తుందండి.
Twenty six percentage. Right.
ఎందుకంటే ఫ్యూచర్లో డీడాలరైజేషన్ స్టార్ట్ అయింది.
హ్మ్.
సో డెఫినెట్గా డీడాలరైజేషన్ అవుతుంటే యుఎస్ ప్రభ తగ్గుతుంది కాబట్టి ఈ రకంగా ఇప్పుడు వాళ్ళని ఇబ్బంది పెడితే వాళ్ళు నా మాట వింటారు, నా హుకుం చలాయించచ్చు అనే ఉద్దేశం ఉంది.
హ్మ్. రైట్. ఓకే.
కానీ ఈయన చెప్పేది ఏంటి, నెక్స్ట్ ట్వంటీ ఇయర్స్కి చెప్తున్నాడు, కానీ ఈయన ఉండే టర్మ్ ఫోర్ ఇయర్సే కదా, తర్వాత రాజు ఎవరు రెడ్డి ఎవరు, అసలు మరీ ఇబ్బంది పెడతాం కష్టం మరి ఇది.
హ్మ్. అవును. అవును. <laughs> రైట్. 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 క్రాంతి గారు, మరి అంటే ఈ సందర్భంలో <clears throat> బంగారం తగ్గుతోంది. ఆహ్, మరి ఇంకా తగ్గొచ్చా? లేదంటే బంగారం కొనుగోలు చేయాలనుకున్న వాళ్ళు, లేదంటే బంగారంకి సంబంధించి ఇన్వెస్ట్ చేయాలనుకున్న వాళ్ళు ఇప్పుడు చేయొచ్చా? ఇంకా కొద్ది సమయం ఆగితే బెటరా?
ఒకటి మనం గోల్డ్ కనుక చూస్తే కనుక లాస్ట్ వన్ వీక్ లోనే కొంచెం అవుట్ పెర్ఫార్మెన్స్ చేసి ఆల్ టైమ్ హై ఇంటర్నేషనల్ మార్కెట్లో three thousand hundred three thousand one fifty dollars per ounce కి గోల్డ్ టచ్ అయిన తర్వాత కొంచెం కరెక్షన్ అనేది మనం చూస్తున్నాం, కొంచెం ప్రాఫిట్ బుకింగ్ కూడా చూస్తున్నాం గోల్డ్ లో.
హ్మ్.
కానీ దానికి మెయిన్ రీజన్స్ కనుక చూస్తే కనుక యుఎస్ లో ఇన్స్టిట్యూషన్స్ చాలా వరకు గోల్డ్ హెడ్జ్ చేసి వాళ్ళ యొక్క ఈక్విటీ మార్కెట్ పొజిషన్స్ ని కవర్ చేయడం మనం చూస్తున్నాం.
హ్మ్.
సో గోల్డ్ ప్రైస్ కనుక మీడియం టు షార్ట్ టర్మ్ లో ఇంటర్నేషనల్ మార్కెట్ లో కనుక three thousand dollars per ounce కనుక మెయింటైన్ అయితే కనుక which is twenty one days moving average.
హ్మ్.
So ఈ ప్రైస్ కనుక ఉంటే కనుక గోల్డ్ అప్ ట్రెండ్ లోనే ఉండడానికి అవకాశం ఉంది. ఒకటి గుర్తుపెట్టుకోవాలి, ఓకే, ఈ ఫియర్ ఈ ఈ ట్రేడ్ వార్ కనుక కంటిన్యూగా కంటిన్యూ అయితే కనుక there are some silly reports we are seeing gold price fifty థౌసండ్కి వస్తుంది అట్లా.
హ్మ్. అవునవును. నిన్న మొన్న చూసాం.
అవి అవి we are just we are not watch for those kind of reports అనమాట.
ఓకే.
సో గోల్డ్ ఇక్కడి నుంచి పెరగటానికే అవకాశాలు ఉన్నాయి.
హ్మ్.
అందువల్ల మీడియం టు షార్ట్ టర్మ్ లో కొంచెం ప్రాఫిట్ బుకింగ్ అనేది వస్తుంది. ఈ టైంలో ఏదైతే trade war and also geo political issues ఎక్కడైతే పెరుగుతున్నాయో ఆ టైంలో ప్రతి డిప్లో గోల్డ్ కనుక పర్చేజ్ చేసినట్లయితే గోల్డ్ యొక్క ట్రెండ్ అనేది longer term trend, medium term medium term trend up trend లోనే ఉంది.
ఓకే.
నెక్స్ట్ ఏంటంటే ఒక ఒకవైపు కొంతమంది కామెంటరీ ఎట్లుందంటే ఏదైనా సెంట్రల్ బ్యాంక్స్ వారి యొక్క గోల్డ్ రిజర్వ్స్ ని సెల్ చేస్తే కనుక గోల్డ్ లో కరెక్షన్ రావడానికి అవకాశం ఉందని. కానీ ఈ టైంలో సెంట్రల్ బ్యాంక్స్ గోల్డ్ ని సెల్ చేయడానికి నార్మల్ గా వెళ్ళవు. సెంట్రల్ బ్యాంక్స్ ఈ టైంలో గోల్డ్ ని అక్యుములేట్ చేసుకుంటాకే ట్రై చేస్తాయి. లాస్ట్ వన్ ఇయర్ కనుక చూస్తే throughout the world central banks around thousand forty five tons of golds gold ని పర్చేజ్ చేయడం జరిగింది.
ఓకే.
ఈ ట్రెండ్ అనేది సెంట్రల్ బ్యాంక్స్ ఇంకా గోల్డ్ ని అక్యుములేట్ చేయడానికి ట్రై చేస్తాయి.
రైట్, మీరేం చెప్తారు ప్రభు గారు <laughs> గోల్డ్కు సంబంధించి? అంటే ఇంకా ఎంతవరకు తగ్గొచ్చు? ఇప్పుడు నైంటీ థౌజండ్ వరకు రీచ్ అయిన పరిస్థితి ఎప్పుడూ లేనిది. ఈ ఏడాదిలో మనం చూసుకుంటే దాదాపు థర్టీ ఫైవ్ పర్సెంటేజ్ పెరగటం అనేది ఎవరు ఎక్స్పెక్ట్ చేయలేదు.
అవునండి.
కానీ ఇప్పుడు కొంత కరెక్షన్ జరుగుతుంది. అంటే ఈ కరెక్షన్ ఎంతవరకు వెళ్ళొచ్చు? అంటే కొంత ఒక పది రోజులు, ఒక పదిహేను రోజులు వెయిట్ చేయాలా? ఇంకా తగ్గుతుందా గోల్డ్? లేదంటే ఎవరైనా పెట్టుబడులు పెట్టాలనుకున్న వాళ్ళు ఈ సమయం సరైందేనా?
అంటే యుఎస్లో రిసెషన్ వస్తున్న భయంతో కమోడిటీస్ తగ్గుతున్నాయి. సో జనరల్గా మన మార్కెట్ పడినప్పుడు ఆల్టర్నేట్ అసెట్ క్లాస్ గోల్డ్ పెరగాలి. ఇప్పుడు ఆల్రెడీ కొంచెం పెరిగింది కాబట్టి దాంట్లో ప్రాఫిట్ బుకింగ్ చేసుకుంటారు కాబట్టి కొంత వస్తుంది.
ఓకే.
సో డెఫినెట్గా అన్సర్టనిటీ ఉన్నప్పుడు గోల్డ్ పెరుగుతుందండి. ఇది మన క్లారిటీ వచ్చింది, ఈ ఇష్యూ ట్రంప్ టారిఫ్ క్లారిటీ వచ్చిందంటే డెఫినెట్గా గోల్డ్ పడే ఛాన్స్ ఉంటుంది.
ఓకే.
అంటే పడితే మరి విపరీతంగా పడుతుందా అంటే అంత పడదు. ఇదివరకు లాగా ఫిఫ్టీ థౌసండ్ ఫార్టీ థౌసండ్కి వస్తుంటే రాదు, కానీ seventy thousand to eighty thousand or eighty five thousand ఆ రేంజ్లో ఉండొచ్చు.
అవును.
ఎందుకంటే రీటైలే కాకుండా వరల్డ్ బ్యాంక్స్ మొత్తం ప్రతి సంవత్సరం ఎక్రూట్ చేస్తున్నాయి. మన పివి నరసింహారావు గారి రిఫార్మ్స్ అందరూ అందిపుచ్చుకున్నారు.
ఓకే.
సో డెఫినెట్గా వాళ్ళు ఎక్రూ చేస్తున్నారు.
అది మీరు అన్నట్టు అన్ఎక్స్పెక్టెడ్గా చైనా తీసుకోవటం అనేది ఎవరు ఎక్స్పెక్ట్ చేయలేదు కదా.
అవునండి, చైనా మ్యూచువల్ ఫండ్స్లో కూడా ఇదివరకు యాక్సెప్ట్ చేసేవాళ్ళు కాదు, ఇప్పుడు వన్ పర్సెంట్ వాళ్ళు ఏఎంసీ ప్రతి వాళ్ళు పర్మిషన్ ఇచ్చారు వాళ్ళు.
ఓకే.
సో పర్సంటేజ్ పెరుగుతోంది, యూసేజ్ పెరుగుతోంది, స్టోరేజ్ పెరుగుతోంది, ఎక్రూయింగ్ అవుతోంది. సో దానివల్ల గోల్డ్ పెరిగింది. రిటైల్ ఎంత పర్సెంట్ పెరిగినా అంత పెరగదు కదండి. సో ఈ ఈ ఎక్రూయింగ్ ఎక్కువ ఎక్కువైంది కాబట్టి దానివల్ల వస్తుంది. మన ఇది మార్కెట్ కొంచెం క్లారిటీ వస్తే కొంచెం దిగొచ్చే అవకాశాలే ఉన్నాయి.
ఓకే.
అన్సర్టెంటీ ఉందా, ఇంకా ట్రంప్ డ్యాన్సులు ఇంకా ఎక్కువ ఉన్నాయా, డెఫినెట్గా ఇది మళ్ళీ ఇంకా పైకి వెళ్ళే అవకాశాలు ఎక్కువ ఉన్నాయి.
ఓకే.
అది చూసుకోవాలండి మనం.
రైట్. అంటే ఇప్పుడు ఆల్రెడీ చైనా డైరెక్ట్గా చైనా లాంటి దేశాలు, అలాగే యూరోపియన్ కంట్రీస్లో కొన్ని దేశాలు డైరెక్ట్గా అల్టిమేటం ఇస్తున్నాయి.
అవునండి,
అంటే మీ నువ్వు వేస్తే మేము ఊరుకుంటామా, మేము డబల్ వేస్తామని ఆల్రెడీ ఇప్పుడు చైనా అనౌన్స్మెంట్ కానీ మిగతావన్నీ కనిపిస్తుంది.
థర్టీ ఫోర్ పర్సెంట్ ఉంది.
అంటే ఒకవేళ ఈ ట్రేడ్ వార్ ఇట్లాగే కంటిన్యూ అయితే, ఎందుకంటే ఇంకా ట్రంప్ ఫోర్ ఫోర్ ఇయర్స్ ఉంటారు, కొంత అమెరికాకు నష్టం అంటూ నిపుణులు సూచిస్తున్నా లేదు నేను పట్టిన కుందేలుకి మూడే కాళ్ళన్న చందంగా ఆయన వ్యవహరిస్తున్న తీరు మనకు క్లియర్గా కనిపిస్తుంది.
అవునండి,
మరి ఇదే ట్రేడ్ వార్ ఇలా కంటిన్యూ అయితే ఇంకా మార్కెట్లు పడవని గ్యారంటీ ఏంటి?
ఇట్లా నిన్న మీరు చూసే ఉంటారు, ఫిఫ్టీ స్టేట్లో మొత్తం జనాలు బయటకు వచ్చి ధర్నాలు చేస్తున్నారు.
అవును,
సో డెఫినెట్గా ఆ వర్షన్ పెరుగుతుంది, హ్యాండ్సప్ అంటున్నారు.
హ్యాండ్సప్ అంటున్నారు కదా.
సో డెఫినెట్గా అది ఎక్కువ ఇది వచ్చినప్పుడు వాళ్ళ ఇంపీచ్మెంట్కి వెళ్ళే అవకాశాలు కూడా ఎక్కువ ఉంటాయి. సో కెనడా చూసాంగా ఏమైందో, మార్చారు కదా.
అవును.
సేమ్ అట్లానే ఇక్కడ కూడా ఇదే రకంగా ఇవాల్టి మార్నింగ్ కూడా ఆయన నేను చేసింది కరెక్టే, నేను పట్టిన దానికి మూడే కాళ్ళు అన్నట్టు మాట్లాడుతున్నాడు ఆయన. సో మార్పు ఇది రాలేదు. మీరు అన్నట్టు ఇంకా ఎట్లా చేస్తే కొంచెం పడే అవకాశాలు ఉంటాయి.
ఓకే.
కానీ ఈ పడేవి మనకు అవకాశం, ఇది మంచి అవకాశం మన మన వాళ్ళకి ఇన్వెస్ట్మెంట్ చేసుకోవడానికి, భయపడాల్సిన పని లేదంటా నేను. సో డెఫినెట్గా
అంటే ట్రంప్ తీరు అలా ఉంది. ఒక రకంగా ఆయన ఒక <clears throat> వరల్డ్లోనే ఒక ట్రేడ్ వార్కు ఆయన తెరలేపాడు. అయినప్పుడు మనం ఎంత భరోసా ఇవ్వగలం అని ఇప్పుడు ఇప్పుడు పడ్డాయి కాబట్టి ఇప్పుడు తీసుకోవచ్చు అన్న ఆ థీరీ కానీ ఆ సూత్రం కానీ ప్రస్తుతం ఈ క్షణంలో మనకి వర్తిస్తుందా లేదన్నదే.
sir, always downs are not permanent, ups are always permanent.
Right, okay, right sir.
చూసుకోండి ట్రాక్ రికార్డ్ ఎప్పటి నుంచి అయినా First నుంచి తీయండి. ఎందుకంటే పడినప్పుడు లాస్ట్ టైం పడిన దానికంటే కొంచెం ఎక్కువ పడింది అనుకోండి, లాస్ట్ టైం పెరిగిన దానికంటే అంతకంటే ఎక్కువ పెరుగుతోంది కదా.
Okay
so డెఫినెట్గా ఆ లాంగ్ టర్మ్ వ్యూ పెట్టుకొని మార్కెట్కి రావాలి.
okay
short టర్మ్లో నాకు ఈ నెలలో రావాలి, లేకపోతే ఈ రోజులో రావాలి, లేకపోతే ఆరు నెలల్లో రావాలని రాకూడదు. సో డెఫినెట్గా మార్కెట్కి టైం ఇచ్చి మన ట్రెండ్ మార్కెట్ పట్టుకోదు, market ట్రెండ్ని మనం పట్టుకోవాలి.
okay మనం పట్టుకోవాలి.
పట్టుకున్నప్పుడు డబ్బులు వస్తాయండి. నాలెడ్జ్, పేషెన్స్, డిసిప్లిన్ ఉండాలి. ఈ మూడు ఉంటే ఎవరికైనా డబ్బులు వస్తాయండి. ఈ మూడు లేవా, డిసిప్లిన్ లేదా, డబ్బులు పోగొట్టుకుంటారు, క్యాపిటల్
ఓకే ఓకే రైట్. మీరు అన్నట్టుగా ఇప్పటికిప్పుడు ఇమీడియట్ ప్రాఫిట్స్ కావాలనుకున్న వాళ్ళు పోగొట్టుకుంటారు.
పోగొట్టుకుంటారండి. అంటే దిక్సూచి ఎటో తెలియదు కదా, ప్లస్ అంటే మైనస్ అవుతుంది, మైనస్ అంటే ప్లస్ అవుతుంది, తెలియదండి.
అవును అవునవును, ఒక తీరు తెన్ను లేదు. రైట్. అంటే క్రాంతి గారు, ఒకవేళ ఇన్వెస్టర్స్ ఈ టైంలో కొన్ని పడిన షేర్లు కొనుగోలు చేయటానికి కానీ మిగతా ఆప్షన్స్ తీసుకోవటానికి కానీ ఏ ఏ రంగాలు ఇప్పుడు పెట్టుబడులకు అనుకూలం, అంటే ఏ సెక్టర్కి సంబంధించి స్టాక్స్ని కొనుగోలు చేయొచ్చు, లేదంటే మొత్తం స్టాక్స్నే పక్కన పెట్టేసి కేవలం మ్యూచువల్ ఫండ్స్ వాటికి పరిమితం అయితే ఉత్తమమా?
ఒకటి ఇన్వెస్టర్స్ కనుక చూసినట్లయితే ఈ టైంలో దీన్ని ఏమంటారంటే నార్మల్గా స్టాక్ మార్కెట్లో స్టాంపేడ్ జరుగుద్ది అనమాట. నార్మల్గా మనం తొక్కిసలాట కానీ స్టాంపేడ్ కనుక జరిగితే కనుక ఎందుకు జరుగుద్ది అంటే ఒక నేరో పొజిషన్స్లోకి వెళ్ళి ఎక్కడ స్పేస్ లేదు అక్కడ నార్మల్గా పబ్లిక్ కనుక కన్ఫ్యూజ్ అయితే కనుక ఈ స్టాంపేడ్ అనేది జరుగుతుంది. అట్లనే స్టాక్ మార్కెట్లో ప్రస్తుతం కనుక చూస్తే కనుక ఒక స్టాంపేడ్ అంటే ఎగ్జిట్ చేయడానికి ట్రై చేస్తుంటారు. అటువంటి టైంలోనే ఇటువంటి కార్నేజెస్ అనేది వస్తుంటాయి. ప్రస్తుతం ఇన్వెస్టర్స్ కనుక చూసినట్లయితే ఈ స్టాంపేడ్లో కన్ఫ్యూజన్ ఉన్న వాళ్ళే ఎక్కువ ఇబ్బంది పడుతుంటారు. సో ఒక క్లియర్ కట్గా మార్కెట్లో కనుక ఉంటే కనుక, ఒక లాంగ్ టర్మ్ విజన్ కనుక ఉంటే కనుక ఈ స్టాంపేడ్ నేరో స్టాంపేడ్ అవుతున్నప్పటికీ ఓకే ఒక సేఫ్ సేఫ్ జోన్లో ఉండటానికి ట్రై చేయొచ్చు. అది ఒక లాంగ్ టర్మ్ అనేది ఉపయోగపడుతుంది. నెక్స్ట్ ఏంటంటే ఇన్వెస్టర్స్ వారి యొక్క పొజిషన్స్ అంటే స్టాక్ మార్కెట్లో త్రీ టైప్స్ ఆఫ్ యాక్టివిటీస్ ఉంటాయి. ఒకటి value, second one is growth, third one is momentum. Okay, value investing అంటే ఒక స్టాక్ని ఒక సెక్టర్ని ఇటువంటి డౌన్ ట్రెండ్లో ఐడెంటిఫై చేసి ఈ ట్రెండ్ యొక్క ఫండమెంటల్స్, ప్రాస్పెక్ట్స్ లాంగ్ టర్మ్లో బాగున్నాయంటే అటువంటి వాల్యూ స్టాక్స్లోకి వెళ్ళాలి. గ్రోత్ స్టాక్స్ అంటే ఒక strong business models, historically proven మేనేజ్మెంట్స్ ఇటువంటి కంపెనీస్లోకి ఇటువంటి టైంలోకి వెళ్ళాలి. డెఫినెట్గా ఈ టైంలో అయితే మొమెంటమ్ స్టాక్స్ అనేవి ఏదైతే స్టాక్స్ ఫ్రీక్వెంట్గా న్యూస్ ఫ్లోకి రైజ్ అవుతూ ఉంటాయో వాటి యొక్క వాల్యుయేషన్స్ ఎక్కువ ఉంటాయి. అటువంటి స్టాక్స్ని డెఫినెట్గా ఈ టైంలో అవాయిడ్ చేయాలి. సో సెక్టర్ పరంగా కనుక చూసినట్లయితే ఈ టైంలో ఎవరైనా ఇన్వెస్టర్స్ బై ప్యాసివ్ వే అంటే మ్యూచువల్ ఫండ్స్ ద్వారా మార్కెట్లోకి వద్దాము అనుకుంటే ఏదైనా లార్జ్ క్యాప్ మ్యూచువల్ ఫండ్స్ని ఈ టైంలో ఇన్వెస్ట్ చేయడం మంచిది. Mid and small cap stocks లో కూడా మ్యూచువల్ ఫండ్స్ లో కొంచెం ఈ టైంలో కూడా కొంచెం రిస్క్ ఎవర్స్ కనుక ఉంటే కనుక అవాయిడ్ చేయడం మంచిది. కొంచెం నేను రిస్క్ తీసుకుంటానంటే రిస్క్ తీసుకుని లాంగ్ టర్మ్ వ్యూ ఉందంటే డెఫినెట్ గా ఏదైనా మంచి ఏఎంసీస్, ఓకే, ప్రామినెంట్ ఏఎంసీస్ ఏవైతే ఉన్నాయో ఆ కంపెనీస్ యొక్క mid and small cap funds కూడా లాంగ్ టర్మ్ లోకి పర్చేజ్ చేయొచ్చు. కమింగ్ టు డైరెక్ట్ గా స్టాక్స్ లోకి వెళ్ళాలంటే డొమెస్టిక్ సెంట్రిక్ సెక్టర్స్ ఈ టైంలో గ్లోబల్ న్యూస్ నుంచి తప్పించుకునేటువంటి లైక్ ఎఫ్ఎంసీజీ కానీ లేకపోతే ఇండియన్ ఆయిల్ మార్కెటింగ్ కంపెనీస్ ఉన్నాయి like IOC, HPCL, BPCL.
ఓకే okay
ఎందుకంటే క్రూడ్ ఆయిల్ ప్రైస్ పెరుగుతుంది, మనం we never stop feeling filling our tanks అనమాట. సో they will they వాళ్ళకి ఈ టైంలో మార్జిన్స్ పెరగడానికి అవకాశం ఉంది. లేకపోతే రైల్వే సెక్టర్, డిఫెన్స్ సెక్టర్ ఇండియాలో బాగా ఎమర్జింగ్ అవుతుంది. ఈ స్టాక్స్ బాగా కరెక్షన్కి ప్రస్తుతం వస్తున్నాయి. సో వాటిలో మంచి లెవెల్స్ కనుక వస్తే కనుక ఈ స్టాక్స్ కొనుక్కోవచ్చు. లేదా domestic infra, okay, which is very important for Indian economy. So ఇటువంటి సెక్టర్స్ ని, ఇటువంటి స్టాక్స్ ని కనుక ఇన్వెస్టర్స్ వారి యొక్క పోర్ట్ఫోలియోలో లాంగ్ టర్మ్ కి యాడ్ చేసినట్లయితే డెఫినెట్ గా ఈ టైంలో కూడా ఇన్వెస్టర్స్ నెక్స్ట్ ఒకసారి మార్కెట్లు కనుక రివైవల్ అయితే ఈ స్టాక్స్ లో తొందరగా మంచి రికవరీ రావడానికి అవకాశం ఉంటుంది.
రైట్, మీరేం చెప్తారు సార్? అంటే ఏ ఏ ఏ రంగాలు పెట్టుబడులకు అనుకూలం?
అంటే last time Nifty all time high touch అయ్యి మళ్ళీ twenty six two double seven next వచ్చినప్పుడు బ్యాంక్ నిఫ్టీ రాలేదు.
అవును.
సో బ్యాంక్ నిఫ్టీ పెండింగ్ ఉంది. బ్యాంక్ స్టాక్స్ దాదాపుగా త్రీ ఫోర్ ఇయర్స్ నుంచి ఎక్కడ వేసిన గొంగలు అక్కడే ఉన్నాయి. సో ఫస్ట్ ఏదన్నా ఉంటే బ్యాంక్ స్టాక్స్ అబ్జర్వ్ చేయొచ్చు. అది ఆల్ టైమ్ హై క్రాస్ అవ్వాలి యాక్చువల్గా, ఇలాంటివి ఏం అన్సర్టనిటీస్ లేకపోతే.
ఓకే ఓకే
సో ఇది క్లారిటీ వస్తే బ్యాంక్ నిఫ్టీ ఫస్ట్ వస్తుంది, తర్వాత హెల్త్ కేర్ సెక్టర్ ఒకటి చూడొచ్చండి దాని ప్రకారం. ఎందుకంటే గవర్నమెంట్ కూడా కొన్ని ఇంప్లిమెంట్ చేస్తే బెస్ట్ అండి. ఎందుకంటే క్రూడ్ పడుతున్నప్పుడల్లా మనం గవర్నమెంట్ కొంచెం ఎక్కువ చేస్తున్నాం, బట్ ఇన్కమ్ ట్యాక్స్లో పన్నెండు లక్షలు ఇచ్చాం కదా, పన్నెండు లక్షలు మీరు ఇవ్వకపోయినా పర్వాలేదు, క్రూడ్ ఒక ఐదు రూపాయలు తగ్గిస్తే ఎంతమందికి బెనిఫిట్ అవుతుంది?
అవును
అన్నిటి మీద క్రూడ్ క్రూడ్ మీద ఆధారపడింది, ఆయిల్ మీద ఆధారపడింది, అన్ని రేట్లు పెరగకుండా ఉంటాయి.
అవును, ఇంపాక్ట్. అవును అవును అవును, ట్రాన్స్పోర్ట్, బిజినెస్ చాలా రంగాలు ఎఫెక్ట్ అవుతాయి.
అవి ఫిఫ్టీన్ పర్సెంట్ పడింది, ఫిఫ్టీన్ రూపీస్ తగ్గించినా ఎంత తేడా వస్తుంది? సో అది కొంచెం గవర్నమెంట్ చూసుకుంటే ఇలాంటప్పుడు ఈ డౌన్ టైంలో కొన్ని రిఫార్మ్స్ చేస్తే మంచిది, అందరికి ఉపయోగపడుతుంది, దేశానికి ఉపయోగపడుతుంది.
Okay, right right thank you Prabhu గారు, thank you క్రాంతి గారు.
Thank you అండి.
ప్రస్తుత మార్కెట్ పరిస్థితిపై ఇది ten TV lunch hour debate. కొన్ని రంగాలకు సంబంధించి స్టాక్స్ పెట్టొచ్చు, ఎవరు ఎగ్జిట్ అవ్వాల్సిన అవసరం ఏమీ లేదు. లేదు దీనిపై పూర్తిగా అవగాహన లేకుండా గందరగోళానికి గురవుతూ ఈ ఇలాంటి సందర్భాలు వచ్చేటప్పుడు ఆందోళన పడుతున్న వాళ్ళు అసలు స్టాక్ మార్కెట్స్ కానీ ఈ ట్రేడ్ మార్కెట్కి కానీ వాళ్ళు పూర్తిగా దూరం అవ్వాల్సిన పరిస్థితి ఉంటుంది. కొంత వెయిట్ అండ్ సీ పాలసీలో ఉంటే మాత్రం ఖచ్చితంగా లాభాలు ఉంటాయి. పడినప్పుడే కొన్ని కొనుగోలు చేయాలి. ఇప్పుడు ట్రంప్ నాలుగేళ్ళు ఉంటారు కాబట్టి మొత్తం మార్కెట్ ఎలా ఉంటుందని చెప్పుకోలేము. తీసుకుంటున్న నిర్ణయాల ఇంపాక్ట్ ఎలా ఉంటుంది అది అక్కడి వరకు మనం చూడాల్సిన పరిస్థితి. అమెరికాలో కూడా కొంత వ్యతిరేకత వస్తుంది కాబట్టి రేపొద్దున నిర్ణయాలు మార్పు జరగచ్చు, మార్కెట్స్ కూడా హైకి వెళ్ళే అవకాశం ఉంది. కాబట్టి వెయిట్ అండ్ సీ పాలసీ అనేది చాలా అత్యుత్తమమైన మార్గం అని నిపుణులు సూచిస్తున్నారు. ఇది వాటి లంచ్ అవర్ డిబేట్.